ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను గత 2 ఎపిసోడ్లుగా ఘంటసాల మాస్టారు గురించి, ఘంటసాల భగవద్గీత గాన నేపథ్యం శ్రీమతి ఘంటసాల సావిత్రి గారు అన్న బుక్కు నేను చదువుతున్నాను. 2 ఎపిసోడ్లు చేశాను. ఇది 3వ ఎపిసోడ్ అవుతుంది, పార్ట్ 3. ఇప్పుడు నేను చదవబోయేదంతా గత జన్మ మా అనుబంధం. ఇదంతా ఘంటసాల గారి సతీమణి సావిత్రి గారు రాసిందనమాట. ఆవిడ మనోగతం అని అనుకోవాలి. నేను చెప్పాను కదండి, నేను అసలు చదవలేదు ఈ బుక్కు, ఇప్పుడే ఇంక చదవటమే ఇలాగ నేను రికార్డ్ చేసుకుని వీడియో తీసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. ఏముంటుందో కూడా నాకు తెలియదు ముందు ముందు. కాకపోతే ఇంత ప్రముఖుల కదా వారు ఘంటసాల మాస్టారు ఎన్నో కష్టాలు, బీదరికం ఎన్నో అనుభవించి చాలా రకాల జీవితంలో ఆటుపోట్లన్నీ తట్టుకుని ఆయన జీవిత చరిత్ర ఒకసారి ఎక్కడో చదివాను. ఈ బుక్ అయితే చదవలేదు, కానీ ఆయన జీవిత చరిత్ర వీడియో రూపంగా కూడా విన్నాను, చదివాను కూడాను. అందుకని నాకు బాగా కొన్ని కొన్ని గుర్తుండిపోయినాయి. చాలా కష్టాలు పడ్డారు, ఆఖరికి అంత గొప్ప పండితులు అయ్యారు. సంగీత కళామ తల్లి ముద్దు బిడ్డ అంటారు కదా. ఇప్పుడు ఆయన భార్య సతీమణి గారి అభిప్రాయం ఆవిడ మాటల్లోనే మనం తెలుసుకుందాము. నాకు చాలా ఆసక్తికరంగా ఉంది ఇదంతాను, అందుకనే నేను చదువుకుంటున్నాను. గత జన్మ మా అనుబంధం. యుగల గీతాలు, హాస్య గీతాలు, లలిత గీతాలు, విరక్తి గీతాలు, దేశభక్తి గీతాలతో పాటు దైవభక్తి గీతాలను కూడా రసజ్ఞ మనోహరంగా రక్తి కట్టించగలిగిన గాన కళాశక్తి మామయ్యది. మామయ్య గారంటే ఘంటసాల సావిత్రి గారు చెప్తున్నారు కదా, ఘంటసాల గారి మాట అన్నమాట. ఇంకా ఆయనకి తిరిగే లేదు కదా మనకి తెలిసినంత వరకును. ఘంటసాల గారు పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసిన వారు, తపస్వి అయి ఉండాలి. ఎంతటి భక్తుడు కాకపోతే బాలాజీ తన ఆస్థాన గాయకునిగా స్వీకరించారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆస్థాన గాయకులుగా కూడాను ఆయన పనిచేశారు కదా. ఘంటసాల గారి తాత తల్లిదండ్రులు శివార్చనాపరులు, శివభక్తులు అన్నమాట. ఆ నాద శరీరుని వరమే మామయ్య సుందర గాత్ర శరీరం. ఆయన్ని ఎలా వర్ణించారో చూడండి సావిత్రమ్మ గారు. పరమేశ్వరుని మీద ఎన్నో పాటలు పాడారు. మామయ్య కంఠమాధురికి నీలకంఠుడి పూర్వజన్మ సంబంధం ఏదో ఉన్నది. ఘంటసాల మాస్టర్ కంఠమాధుర్యానికి నీలకంఠుడంటే పరమేశ్వరుడి పూర్వజన్మ సంబంధం ఏదో ఉందంట. గణేశనాడి గ్రంథములో మా గురించి వ్రాసిన విశేషాలను శ్రోతలకు తెలియచేస్తున్నాను. గణేశనాడి గ్రంథమట, ఆ గ్రంథంలో రాశారట వీరి గురించి. ఏమి రాశారో చూద్దాం మనం కూడాను.
ఘంటసాల గారు క్రిందటి జన్మలో తిరువన్నామలైలో పేరుగాంచిన నార్కకోటి చెట్టియారుట. చాలా ధనవంతులట, ఆలయానికి అధికారిట, పరమ భక్తులట. క్రిందటి జన్మలో ఘంటసాల గారి గురించి గణేష నాడి గ్రంథంలో ఇలా రాశారట. కానీ మోగవారట. ఘంటసాల గారు గత జన్మలో మోగవారట. నేను మామయ్య మేనత్త మేనమామ బిడ్డలమంట. నేను మామయ్య అంటే ఘంటసాల గారు మేనత్త మేనమామ బిడ్డలమట. మాకు పెద్దలు వివాహం జరిపించారట గత జన్మలో. వీరి గత జన్మలో ఆయన భార్యగా నేను వారితో బిందెలతో అరుణాచలేశ్వరునికి పాలాభిషేకాలు చేయించేదాన్నట. చాలా విచిత్రంగా ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ ఎవరు గణేష నాడి గ్రంథంలో వారి గురించి ఇలా రాశారట. వారు భగవంతుని ముందు కూర్చుని మోగ భాషలో పాటలు పాడటానికి ప్రయత్నించేవారట. ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా. ఆ అరుపులు వినలేకపోయేవారట అక్కడకు వచ్చే భక్తులు. మోగాయన కదా మరి గత జన్మలోనూ మోగాయన పాటలు పాడటం అంటే అరుపులాగానే ఉంటాయి కదా, మరి మాటలు లేవు కదా, భాష లేదు కదా. ఆయనకు వినపడేలాగున ఎగతాళి చేసేవారట అక్కడికి వచ్చిన భక్తులందరూను. ఘంటసాల గారి గుండె పగిలి పరమేశ్వరుని ప్రార్థించేవారట. స్వామి, నన్ను చూసి నా పాట విని వచ్చిన భక్తులంతా నవ్వుతున్నారు, సంకీర్తనం కూడా చేయనివ్వటం లేదు. వచ్చే జన్మకైనా మంచి కంఠస్వరం ఇవ్వు, నవ్వేవాళ్లే ఆహా ఏమి గొంతు ఏమి పాట అని మెచ్చుకోవాలి. ఆ ఒక్క వరం ప్రసాదించని ప్రార్థించేవారట. ఘంటసాల వారు గత జన్మలో పరమేశ్వరిని ఈ విధంగా ప్రార్థించారట. ఆ భోళాశంకరుడు తదాస్తు అన్నారు కాబోలు అన్నారట. అందువల్లే ఈ జన్మలో చూపులతో చెట్టియార్లాగా ఉన్న ఆ సుమధుర గాత్రం, సుమధుర శరీరం ఆ దేవుడిచ్చిన వరం అని ఉంది ఆ నాడీ గ్రంథంలో. ఇదంతా నాడీ గ్రంథ సమాచారం అన్నమాట. ప్రస్ఫుటమైన వాక్కు, శృతిబద్ధమైన ఆ స్వరం ఘంటసాల గారికి నాద శరీరుడిచ్చిన వరం. నాద శరీరుడు ఈశ్వరుడు, పరమేశ్వరుడు ఇచ్చిన వరం. ఈశ్వరుడు ముందు జన్మలో కూడా మామయ్యతోనే వివాహం అవుతుందని దీవించారట. ఘంటసాల సావిత్రమ్మ గారు మాట్లాడిన మాటలు రాసినవి అన్నమాట ఇవన్నీ. శివ పంచాక్షరి యోగం వలన 5 సంతానం కలుగుతారని ఆ నాడీ గ్రంథంలో వ్రాసి ఉంది. 50వ పడిలో మామయ్యకు మరణగండం కూడా ఉందని కూడా వ్రాసి ఉంది. మరణగండం కూడా ఉందని. ఘంటసాల గారి కన్నా నేను ముందుగా సుమంగళిగా మరణించానట. ఆ వియోగ బాధ అనుభవించలేక తీవ్ర మనస్తాపానికి గురి అయ్యారట గత జన్మలోనన్నమాట ఇదంతా. అంతేకాక తర్వాతి జన్మలో అంటే ఈ జన్మలో మామయ్య ముందుగా మరణిస్తారని, ఆయన అనుభవించిన వియోగ బాధను నేను కూడా అనుభవిస్తానని వ్రాసి ఉంది ఆ నాడీ గ్రంథంలోనూ.
అందుకే వారు ముందుగా స్వర్గస్థులయ్యి నాకు భర్తృవియోగం కలిగించారు. ఈశ్వరుని మాట జవదాటలేము కదా. పరమేశ్వరుని వాక్కు, ఆయన ఆజ్ఞ. మేము మద్రాసు అంటే చెన్నైలో సొంత ఇంటికి వెళ్ళకముందు కాకినాడకు చెందిన పప్పు సీతారామయ్య గారింట్లో అద్దెకు ఉండేవాళ్ళం. వారి అల్లుడు వెంకట శివరామదాస్ గారు జ్యోతిష్య శాస్త్రములో ఉద్దండ పండితులు. శివరామదాస్ గారు మనిషిని చూసి జాతకం చెప్పే ప్రతిభావంతులు. అలాగే పాకాల సూర్యనారాయణ గారని శివరామదాస్ గారి స్నేహితులు ఉండేవారు. పాకాల గారు హస్త సాముద్రిక శాస్త్రములో గొప్ప పండితులు. వీరిద్దరూ కలిసి ఒకరోజు మా ఇంటికి వచ్చారు. ఇది 1949లో జరిగింది. అప్పుడు లైలా మజ్ను సినిమా విడుదల తర్వాత ఇదంతా జరిగిన విషయం. లైలా మజ్ను అనే సినిమా అది నాకు తెలీదు, నేను చూడలేదు కూడాను. పాకాల గారు మామయ్య హస్తం చూసి 50వ సంవత్సరంలో ప్రాణగండం ఉందని, అది దాటితే 80 సంవత్సరాలు జీవిస్తారని చెప్పారు. ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా. శివరామదాస్ గారు నన్ను చూసి కంటతడి పెట్టని రోజు ఉండదని చెప్పారు. ఘంటసాల మాస్టర్ ముందుగా వెళ్ళిపోతారని కదా, అందుకని అయ్యుండొచ్చు. మామయ్య పాట కోసం పడుతున్న బాధలను, అనుభవించిన కష్టాలను చూసి నేను చాలా బాధపడేదాన్ని. నేను ముందుగా చెప్పాను కదా, చాలా అష్టకష్టాలు పడి ఆయన అంత గొప్ప పండితులు అయ్యారు, సంగీత సరస్వతి. ఆయనకు జీవితంలో శాంతి అంటే ఏమిటో అస్సలు తెలియదు ఘంటసాల మాస్టార్కి. అంత కష్టపడ్డారు. ఇంత మంచి మనిషికి భగవంతుడు ఎందుకు శాంతినివ్వలేదు అని ఇప్పటికీ ఆయన్ని తలుచుకుంటూ కంటతడి పెట్టని రోజు లేదు. పాప ఆవిడ మనోగతం అన్నమాట ఇదంతా. 1949లో పాకాల గారు చెప్పిన విషయాన్ని కాలక్రమేణా నేను మర్చిపోయాను. ఆ విషయం ఏమాత్రం గుర్తు ఉన్నా ఎవరో అనామకుడిచ్చిన నాటుమందును నేను తిననిచ్చేదాన్నే కాదు. ఆయన బ్రతికేవారు. దైవ నిర్ణయం మార్చలేము కదా, మరణాన్ని ఎవరూ జయించలేరు కదా అని సమాధానపడుతూ.